హలో రెడ్డి సంక్షేమ సేవా సంఘం సభ్యులందరికీ మనవి. ఈరోజు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వద్ద, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం వద్ద మెస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చూడవలసిందిగా కోరుచున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఈ రెండు స్తంభాల వద్ద నుంచి మనం లోపలికి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ జాయింట్ ఇచ్చాము. అదేవిధంగా ఇదంతా లోపల గార్డెన్ మాదిరిగా లోపలికి ఏం రాకుండా మెస్ వేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇది మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జంక్షన్ బోర్డు. జంక్షన్కు బయట పక్క మెస్ వచ్చింది, అటుపక్క ఇటుపక్క కానీ. చూడండి ఫ్రెండ్స్, జంక్షన్ బోర్డుకు అటు వల్ల ఇటు వల్ల రెండు పక్కల బయట పక్క వచ్చింది మెస్ ఫ్రెండ్స్. అదేవిధంగా రెండున్నర అయినా కూడా వర్క్ పని జరుగుతూనే ఉన్నది. ఇంకా మరి పది నిమిషాలకు వర్క్ వర్క్ పూర్తి కాబోతుంది కాబట్టి ఇంతవరకు క్లియర్ అయిపోయినట్టు. Okay friends.